హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ లావణ్యని. ఇది చూసారా, Telangana special bagara rice అండి. తెలంగాణలో మీరు ఏ అకేషన్కి వెళ్ళినా ఈ bagara rice అనేది కంపల్సరీగా ఉంటుందండి మెనూలో. ఈ bagara annam లేని ఏ అకేషన్ కూడా జరగదండి తెలంగాణలో. అంత ఫేమస్ అండి ఈ bagara rice. ఈ బగారా రైస్ని ఏ గ్రేవీ కర్రీతో అయినా తినొచ్చండి. చికెన్, మటన్, పన్నీర్, ఏ కర్రీతో అయినా మనం ఈ బగారా రైస్ని తినొచ్చండి. అంత బాగుంటుంది. మంచి ఫ్లేవర్డ్ రైస్ అండి ఇది. సో సింపుల్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ బగారా రైస్ని. ఈ ప్రాసెస్ని చూసే ముందు ఒక లైక్ చేసుకోండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాసెస్ చూసేద్దాం పదండి. ముందుగా ఒక వెడల్పాటి మందపాటి గిన్నెని తీసుకొని అందులో 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా కాగాలండి. కాగాక ఇప్పుడు మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ కాగాక మనం ఒక స్పూన్ సాజీరాని యాడ్ చేసుకోవాలండి. సాజీరాని తప్పకుండా వేయాల్సిందండి. ఇది వేస్తేనే ఆ బగారా రైస్లో ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇది లేకపోతే మీరు ఇంకోసారి చేసుకోండి, కానీ సాజీరా మాత్రం కంపల్సరీ ఉండాలండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీరాని యాడ్ చేసుకోవాలి. జీరా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు హోల్ స్పైసెస్ అన్నీ రెండు రెండు చొప్పున యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసేసి, పొడవుగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ బాగా వేగాలి. ఇందులో బాగా వేగాక రైస్లో మనం కారం కానీ ఏం యాడ్ చేసుకోమండి. అందుకు ఒక 4-5 పచ్చిమిర్చి కొంచెం ఘాటు ఉండేవి తీసుకున్నాను. 4-5 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసి వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, నాకైతే 1.5 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తర్వాత వాటర్ వేసాక సరిపోకపోతే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. తర్వాత జీరా పౌడర్ ఒక హాఫ్ స్పూను, ధనియాల పౌడర్ ఒక half spoon, garam masala half spoon add చేసుకోవాలండి. అలానే గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని, గుప్పెడు పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తాలింపు వేపుకోవాలండి. ఇప్పుడు బిర్యానీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ని 1 అవర్ ముందే బాగా కడిగి 1 అవర్ నానబెట్టుకున్నానండి. 1.5 గ్లాస్కి 3 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను.
ఈ రైస్ అనేది ఈ తాలింపులో బాగా వేగాలండి. రైస్ ఈ తాలింపులో వేగితేనే ఆ ఫ్లేవర్ అనేది ఈ రైస్కి బాగా పడుతుంది. చూడండి, ఈ విధంగా వేపుకున్నాక 1.5 గ్లాస్ రైస్కి నేను 3 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. బాస్మతి రైస్ అనేవి పాత బియ్యం అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. వాటర్ కూడా కొంచెం ఎక్కువ పడతాయి. 3.5 గ్లాస్ వాటర్ పడుతుందండి. అదే కొత్త బియ్యం అయినట్టయితే మీరు కొంచెం వాటర్ని తక్కువగానే తీసుకోండి. ఈ పాయింట్లో మనం ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చండి, సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఒక చెక్క నిమ్మరసాన్ని పిండి బాగా కలుపుకొని ఉడకనివ్వాలండి. నేను ఇగోండి హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా రైస్ అనేది ఉడకాలండి. హై ఫ్లేమ్లో ఈ విధంగా ఉడికించాక మనం ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీనిపైన మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మూత పెట్టి దానిపైన బరువు ఏదైనా ఆవిరి అనేది బయటకు రాకుండా బరువు పెట్టి ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, తర్వాత రైస్ అనేది ఈ విధంగా ఉడికింది. ఇలా మనం మూత తీసాక అడుగు నుంచి కలుపుకోవాలండి, అప్పుడే ముక్క విరగకుండా వస్తుంది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చింది. నేనైతే పాత బాస్మతి రైస్నే యూస్ చేశానండి, అందుకే ఇంత పొడి పొడిగా మంచిగా వచ్చింది. అదే కొత్త బియ్యం అయితే మాత్రం వాటర్ని అయితే తగ్గించి యాడ్ చేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా bagara annam అనేది రెడీ అయిపోయిందో. అదే మనగానే సోనా మసూరి రైస్ అయితే మాత్రం 1కి 2 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అప్పుడైతేనే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. దీన్ని మనం నాన్ వెజ్ కర్రీస్తో, మటన్, చికెన్ ఏ కర్రీతో అయినా bagara rice సూపర్ అండి. నేనైతే పన్నీర్ కర్రీతో బగారా రైస్ని సర్వ్ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉందండి. నచ్చిందా అండి? ఖచ్చితంగా నచ్చుతుందండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో నన్ను కామెంట్లో చెప్పండి. అందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. మీ అందరికీ ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హ్యాపీ ఉగాది. ఈ రెసిపీ కనుక నచ్చితే please like, share and comment చేయండి.